మాదాపూర్లో కూల్చివేతలు రంగం సిద్ధం చేస్తోంది హైడ్రా. నేడు మాదాపూర్లో అనుమతులు లేకుండా నిర్మిస్తున్న భారీ భవనాన్ని కూల్చివేయనుంది. మాదాపూర్ అయ్యప్ప సొసైటీలో సెట్ బ్యాక్ నిబంధనలు పాటించకుండా భవన నిర్మాణం చేపడుతున్నారు. అనుమతులు లేకుండా నిర్మాణం చేపట్టడంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఆధ్వర్యంలో చర్యలు ప్రారంభమయ్యాయి. స్థానికులు ఈ అక్రమ నిర్మాణంపై పలుమార్లు ఫిర్యాదులు చేయడంతో హైడ్రా రంగంలోకి దిగింది. నిన్న భవనాన్ని పరిశీలించిన హైడ్రా కమిషనర్ భవనానికి సంబంధించి ఎటువంటి అనుమతులు లేవని నిర్ధారించారు. ఈ భవనంపై గతంలో పలుమార్లు హెచ్చరికలు చేసినప్పటికీ బిల్డర్ అధికారులు చెప్పిన నిబంధనలు పట్టించుకోలేదు. అనుమతులు లేకుండా భారీ నిర్మాణాన్ని కొనసాగించారు. ఈ నేపథ్యంలో భవనాన్ని వెంటనే కూల్చివేయాలని ఆదేశాలు జారీ చేశారు. స్థానికుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ చర్యలు తీసుకుంటున్నట్లు పేర్కొన్నారు. హైడ్రా అధికారులు నగరంలోని అన్ని ప్రాంతాల్లో ఇలాంటి అక్రమ నిర్మాణాలపై గట్టి చర్యలు తీసుకుంటామని తెలిపారు. భవన నిర్మాణానికి ముందు అవసరమైన అనుమతులు పొందకపోతే కఠినమైన చర్యలు ఎదురవుతాయని స్పష్టం చేశారు హైడ్రా కమిషనర్. మాదాపూర్ సమీపంలోని అయ్యప్ప సొసైటీలో అక్రమంగా నిర్మిస్తున్నటువంటి 6 అంతస్తుల భవనాన్ని కూల్చివేయడానికి హైడ్రా సిద్ధమవుతుంది. సెట్ బ్యాక్ లేకుండా, పర్మిషన్లు లేకుండా అక్రమ నిర్మాణాలు చేపడుతున్నట్లు హైడ్రా దృష్టికి రావడంతో పలుమార్లు స్థానికులు ఫిర్యాదు చేసినారు. అయితే హైడ్రా కొన్ని హెచ్చరికలు జారీ చేసింది. అయినా సరే పట్టించుకోకుండా భవన నిర్మాణం చేపట్టడంతో ఒక్కసారిగా హైడ్రా అయితే మాత్రం ఆ భవనాన్ని కూల్చివేతలకైతే మాత్రం చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. దీనిపై మరింత తాజా సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఉషా,
రవి, కొంత గ్యాప్ తర్వాత మాదాపూర్లోని కూల్చివేతలకు హైడ్రా సిద్ధమవుతోంది. అక్రమ నిర్మాణాలు కూల్చివేయాలని హైడ్రా అయ్యప్ప సొసైటీలో సెట్ ప్లాన్ లేకుండా 6 అంతస్తుల భవనం నిర్మాణం జరిగిందని గతంలో స్థానికులు అనేక మంది కూడా ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయంలో కూడా దీని మీద ఫిర్యాదులు కూడా ఇచ్చారు. అనుమతులు లేకుండా చేపట్టినటువంటి భవనంపై హైడ్రా కూడా ఫిర్యాదులు చాలా వరకు కూడా వెల్లువెత్తాయి. అప్పటికే పలుమార్లు అధికారులు హెచ్చరించినా పట్టించుకోలేదు. బిల్డర్ ఎవరైతే దీన్ని కన్స్ట్రక్షన్ చేశారో ఈ బిల్డరు స్థానికుల ఫిర్యాదుతో నిన్న భవనాన్ని పరిశీలించారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. అలాగే అనుమతులు లేవని తెలియడంతో కూల్చివేతకు హైడ్రా కమిషనర్ ఆదేశం ఇచ్చారు. గత కొంతకాలంగా స్తబ్దుగా ఉన్నటువంటి హైడ్రా కూల్చివేతల పరంపర గత ఆదివారం నుంచి కూడా వరుసగా ఏదైతే చూసుకున్నట్టయితే గత ఆదివారం నుంచి రాచకొండ కమిషనరేట్ పరిధిలో కావచ్చు, ఇటు హైదరాబాద్ కమిషనరేట్ లో వరుసగా కూడా ఆదివారం సమయాల్లో మళ్ళీ హైడ్రా పుంజుకుంటోంది అయితే తెలుస్తుంది. హైడ్రా దూకుడు అయితే మాత్రము ఆగడం లేదు. ఏదైతే బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా అనుమతులు లేవు. అలా కట్టినటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా కూల్చివేయడానికి అయితే హైడ్రా ముందుంటుంది అనుకోవడం కూడా రంగనాథ్ గతంలో కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. హైడ్రా కూల్చివేతలకు సంబంధించి కూడా హైకోర్టు కొన్ని ఆదేశాలను కూడా జారీ చేసింది. ఏదైతే బఫర్ జోన్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి భవనాలకు సంబంధించి పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాల్సిందిగా కూడా హైడ్రాకు హైకోర్టు కూడా సూచించిన నేపథ్యంలో కొన్ని షరతులతో కూడినటువంటి భవనాలను మాత్రమే హైడ్రా కట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఇప్పుడు ఈ భవనం ఏదైతే ఉందో, అయ్యప్ప సొసైటీలో ఉన్నటువంటి ఆరంతస్తుల భవనం ఏదైతే ఉందో, స్థానికుల నుంచి గతంలో అనేక ఫిర్యాదులు రావడంతో నిన్న మొత్తం హైడ్రా బృందం మొత్తం కూడా దీన్ని పరిశీలించింది. రంగనాథ్ ఆదేశాలు అయితే ఇచ్చారు ఈ కూల్చివేతకు సంబంధించి, భవనానికి సంబంధించి. రవి,
రైట్ ఉషా, అంటే ఈరోజు ఆదివారమే ఈ బిల్డింగ్లు కూల్చడానికి గల కారణాలు ఏమనుకోవచ్చు?
హైడ్రా ప్రారంభమైనప్పటి నుంచి కూడా మనం చూస్తున్నట్లయితే రవి, హైడ్రా ప్రారంభం నుంచి కూడా ఆదివారం సమయంలోనే కూల్చివేతలు మనం ఎన్కన్వెన్షన్, నాగార్జున ఎన్కన్వెన్షన్ దగ్గర నుంచి చూస్తున్నట్లయితే ప్రతి ఒక్క కన్వెన్షన్ హాల్స్ దగ్గర నుంచి పెద్ద పెద్ద భవనాల దగ్గర వరకు ప్రతి ఒక్కటి కూడా ఆదివారం పూట మాత్రమే కూల్చివేతలకు సిద్ధమవుతున్నారు. మొత్తం ఏదైతే ఆదివారం సెలవు దినం ఉండడంతో అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ జామ్ అయ్యే ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటుందన్న నేపథ్యంలో, అలాగే పబ్లిక్ కి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సెలవు దినాల్లో మాత్రమే హైదరాబాద్ కూల్చివేతలకు చాలా వరకు కూడా ఆదివారం సమయం, శనివారం ఆదివారం సమయంలోనే కేటాయిస్తున్నట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ఆదివారం ఎక్కువ రద్దీగా ఉండదు. అటు ఏదైతే జనావాసానికి సంబంధించి ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఈ కూల్చివేతల సమయంలో అన్న కోణంలో కూడా హైడ్రా కమిషనర్ ఆదేశాల మేరకు సిబ్బంది మొత్తం కూడా హైడ్రాలిక్ మిషన్స్ భవనాలను అయితే కూల్చివేస్తున్నారు అయితే తెలుస్తుంది రవి.
రైట్ ఉషా, ఈ మధ్య కాలంలో హైడ్రా అయితే కొంచెం స్తబ్దుగా ఉంది ఉషా. అంటే ఎఫ్టీఎల్ భూముల్లో పేదల ఇళ్లు కూల్చివేసిన సంఘటనలు అవ్వచ్చు, కొంచెం వ్యతిరేకత వ్యక్తమైనటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక్కసారిగా మళ్ళీ కూల్చివేతలకు ఉపక్రమించడాన్ని ఏ విధంగా చూడొచ్చు? మరోపక్క అంటే పేదల ఇళ్ల జోలికి వెళ్ళము, అలాగే ఎవరైతే గతంలో ఎవరైతే నిర్మించుకున్నారో వాటి జోలికి వెళ్ళం, కానీ నిబంధనలకు విరుద్ధంగా ఎవరైతే భవనాలు నిర్మిస్తారో వాటిని అయితే మాత్రం కూల్చివేస్తామని చెప్పేసి హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ఈ యొక్క భవనాల పరిస్థితి ఏంటి, లేకపోతే భవిష్యత్తులో ఎలాంటి పర్మిషన్లు తీసుకునే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
హైడ్రా ప్రారంభమైనప్పటి నుంచి కూడా కూల్చివేతలకు ఎడతెరిపి లేకుండా కూడా కూల్చివేతల పరంపర కొనసాగిస్తూనే ఉంటుంది. హైకోర్టు ఎప్పుడైతే దీన్ని సుమోటోగా తీసుకొని ఈ కేసుకి సంబంధించి పూర్తి స్థాయిలో నివేదిక ప్రభుత్వం నుంచి ఇవ్వాల్సిందిగా కోరడంతో హైడ్రా కమిషనర్ ని కూడా ప్రశ్నించడం జరిగింది. కూల్చివేతలకు సంబంధించి ఎటువంటి షరతులు విధిస్తున్నారు, అలాగే ప్రజలకు ఏదైతే భవన యజమానులు కావచ్చు ఎవరికైనా సరే ముందస్తు సమాచారం ఇస్తున్నారా అన్న కోణంలో పలు ప్రశ్నలు సంధించింది హైకోర్టు. హైకోర్టు ఇచ్చినటువంటి కొన్ని సూచనల మేరకే హైడ్రా కమిషనర్ కొద్దిగా వెనకడుగు వేయడం జరిగింది. ఈ పరంపర ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గత ఆదివారం నుంచి కూడా రాచకొండ కమిషనరేట్ దగ్గర నుంచి సైబరాబాద్ కమిషనరేట్ వరకు కూడా గత ఆదివారం రాచకొండ కమిషనరేట్ లో కూల్చివేతల పరంపర కొనసాగింది. ఈ ఆదివారం చూసుకున్నట్లయితే సైబరాబాద్ కమిషనరేట్ లో వరుసగా ఈ ఏదైతే బఫర్ జోన్ FTL పరిధిలో ఉన్నటువంటి భవనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి కూడా ఇప్పటికే ప్లాన్ ఆఫ్ యాక్షన్ హైడ్రా చేసింది కాబట్టి దానికి సంబంధించి హైకోర్టు ఇచ్చినటువంటి స్పష్టమైన ఆదేశాల మేరకు కొన్ని భవనాలు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం టచ్ చేయడం లేదు. మిగతా భవనాలు అనుమతులు లేకుండా అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా వెంటనే కూల్చివేయడానికి అయితే సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఈ భవనం ఏదైతే అయ్యప్ప సొసైటీలో ఉన్నటువంటి భవనంలో గత కొన్నేళ్లుగా స్థానికులు ఎన్నో ఫిర్యాదులు ఇచ్చారన్న నేపథ్యంలోనే ఈ ఫిర్యాదుల మేరకే ఆ భవనాన్ని కూల్చడానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. రవి,
రైట్ ఉషా, అంటే ఫ్రైడే అవ్వచ్చు లేకపోతే సాటర్డే సండే హాలిడేస్ ఉన్న నేపథ్యంలో కోర్టుకు సెలవు దినాల్లో అంటే బిల్డర్ ఎవరైతే ఉన్నారో ఎలాంటి అవకాశం ఇవ్వకుండా కోర్టు నుంచి స్టే తెచ్చుకోకుండా ఉండే విధంగానే సాటర్డే సండే భవనాలని కూల్చివేసే పనులకు ఉపక్రమిస్తుంది హైడ్రా అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆ కోవలోనే ఈ అంశాన్ని చూడొచ్చు అంటారా?
ఖచ్చితంగా రవి, హైడ్రా కొన్ని సూచనలు ఇచ్చింది. ఆ సూచనలు తూచా తప్పకుండా హైడ్రా బృందం కూడా పాటిస్తుంది. హైడ్రా కమిషనర్ ఆదేశాల మేరకే ఈ కూల్చివేతలు కూడా కొనసాగిస్తున్నారు. ఏదైతే భవనం కూల్చివేతకు సంబంధించి ముందస్తు సమాచారం భవన యజమానికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందిగా కూడా స్పష్టమైన ఆదేశాలు హైకోర్టు గతంలో ఇచ్చింది కాబట్టి ఆ సూచనలు తూచా తప్పకుండా కమిషనర్ కూడా, హైడ్రా కమిషనర్ కూడా నోటీసులు ఇచ్చిన అనంతరమే ఆ భవనాన్ని కూల్చివేయడానికి అయితే సిద్ధమవుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా న్యాయస్థానాన్ని ఏదైతే కించపరిచేలాగా కాకుండా కేవలం ఆ యజమానికి ముందస్తు చర్యల్లో భాగంగా ఈ ఫలానా డేట్ మేము ఖచ్చితంగా ఈ బిల్డింగ్ ని కూల్చివేస్తున్నాము అన్న ఎగ్జాక్ట్ డేట్ ను కూడా మెన్షన్ చేసి మరి భవనాలను అయితే కూల్చివేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఈ భవన యజమానికి కూడా నోటీసులు ఇచ్చిన తర్వాతే ఈ భవనాన్ని కూల్చివేయడానికి అయితే సిద్ధమయ్యారని అయితే తెలుస్తుంది. ఈ యజమాని ఏదైతే కోర్టుకెళ్ళి అప్పీల్ చేసుకోవడానికి కానీ దేనికైనా సరే ఈ భవన నిర్మాణానికి సంబంధించి కోర్టు ఏదైతే రెగ్యులర్ కోర్టు కాకుండా ఎమర్జెన్సీ కోర్టులు కూడా ఉంటాయి కాబట్టి దానిలో కూడా అప్పీల్ చేసుకోవచ్చు. అలాంటి వెసులుబాటు కూడా ఉంది. కానీ ఈ యజమాని కట్టినటువంటి ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో ఇది అక్రమ కట్టడము. స్థానికులు చాలా మంది కూడా ఈ భవన నిర్మాణం నుంచి కూడా ఇబ్బందులు పడుతున్నారు. జనావాసాల్లో చాలా ఇబ్బందికరంగా ఉంది ఈ భవనం అనుకోవడంతో స్థానికంగా చుట్టుపక్కల నివాసస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇచ్చినటువంటి ఫిర్యాదుల మేరకే ఒకవేళ రేపు హైకోర్టు ఏదైనా ప్రశ్నిస్తే ఈ బిల్డింగ్ కి సంబంధించి కూడా స్థానికుల ఫిర్యాదుల్ని అక్కడ ఎవిడెన్స్ గా పెట్టే అవకాశం కూడా లేకపోలేదు Ravi.
Right, thank you Usha.